బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరులకు, విశేషమైన పురుషార్థం చేస్తున్న శ్రేష్ఠ ఆత్మలకు, జాగృతమైన దివ్య ఆత్మలకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఆత్మ జాగృతి గురించి ఈ యొక్క అభియాన్లో 1217 లైవ్ ఎపిసోడ్లో అనంతబాయి బాపూజీ జ్ఞానాన్ని ఎలా దించారు, ఎలా ఆత్మ జాగృతిని అందరికీ కలిగించారు, పరివర్తన ప్రాసెస్ని ఎలా చెప్పారు, బేహద్ అనంత సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానంను ఎలా వివరిస్తూ ఉన్నారు అని చెప్తున్నటువంటి విషయము ఫస్ట్ పార్ట్లో మీరు విన్నారు. ఇక్కడ బేహద్ పిల్లల కోసమే బేహద్ బాప్ భూమి మీదకి అవతరించారు. బేహద్ ఆత్మలకి ముక్తి జీవన్ముక్తి ఇవ్వటం కోసం వీరి ద్వారా విశ్వంలోని ఆత్మలందరికీ మరి ముక్తి జీవన్ముక్తి విశ్వ మహాపరివర్తన చేయటానికి సంకల్పం దీక్ష తీసుకొని వచ్చారు. ఎందుకంటే 9 లక్షల మంది ఆత్మలు మేలుకొందే మన యాత్ర కూడా అసంపూర్ణమే అవుతుంది. అందుకనే ఈ ప్రోగ్రాము మనము ఆత్మ జాగృతి అనే ప్రోగ్రామును ప్రయోగిస్తూ ఉన్నాము. ఈరోజు మనము ఇక్కడ ఈ టాపిక్ గురించి చర్చించుకుంటున్నాం. ఆత్మ యొక్క స్వరూపంలో మనము వెళ్ళిపోయినట్లయితే ఆత్మ జాగృతి అవుతుంది. ఇదే మన యొక్క లక్ష్యం. మనము ఈ మృత్యులోకంలో మిలీనమయ్యి ఇరుక్కుపోయి ఉన్నాము. మన యొక్క పవర్ని నష్టపోయి ఉన్నాము. మనం మన్ని దేవతా సంస్కారాల్లో దివ్య గుణాలను జాగృతం చేసుకోవాలి. పరం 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 పితతోటి కనెక్షన్ జోడించి పరబ్రహ్మ పరమేశ్వరుతోటి కనెక్షన్ జోడించినట్లయితే ఆయన యొక్క క్రియేషను కూడా పవరు అందుతూ ఉంటుంది. పరమేశ్వరుడు కాదు అని అంటే పరబ్రహ్మ విషయము అనుకోండి. ఏదైతే పరబ్రహ్మలో ఉన్నాయో ఆ గుణాలు, ఆ పవరు, శక్తులు అన్నీ కూడా మన లోపల కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆయన అంశ, ఆయన స్వరూపము కనుక మనము ఈ విధంగా సంకల్పం చేస్తూ ఉన్నట్లయితే మన లోపల ఉన్నటువంటి శక్తులు జాగృతం అవుతూ ఉంటాయి. మన లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వరకు చేరుకోగలుగుతూ ఉంటాం. దీనితో మన మన్ బుద్ధి సంస్కారాలు పరివర్తన అవుతాయి. అప్పుడు మనం ఆత్మ యొక్క మూల స్వరూపాన్ని అర్థం చేసుకుంటూ ఉంటాము. అప్పుడు మనకు కూడా కనిపిస్తుంది, మన యొక్క లక్ష్యం తెలిసిపోతూ ఉంటుంది. ఏ వస్తువు అయితే కేవలం మరి చూస్తూ ఉంటామో అది ఏమీ పొందలేము. దాని గురించి ధారణ చేస్తూ సంకల్పం చేస్తూ జ్ఞానంలో ధ్యానంలో ఉంటూ ఉంటే ఆటోమేటిక్గా వాటిని పొందగలుగుతాం. కేవలం జ్ఞాన మార్గంలో నడిచటంతో మనసు పరివర్తన అవుతుంది, మనసు శుద్ధీకరణ అవుతుంది, బుద్ధి పవిత్రమవుతుంది, మన పాత సంస్కారాలు పూర్తిగా సమాప్తమవుతాయి, మనకు ఫ్రీ will కూడా లభిస్తూ ఉంటుంది. సరిగ్గా వాటిని ఉపయోగించుకొని జ్ఞానంను మనము ధారణ చేయగలుగుతూ ఉంటాం. నెమ్మది నెమ్మదిగా మన మనసు మారిపోతూ ఉంటుంది, బుద్ధి మారిపోతూ ఉంటుంది. మన పరం శాంతి వైబ్రేషన్స్ మన లోపల నుంచి ప్రపంచం మొత్తానికి కూడా వెళ్ళిపోతాయి. ప్రపంచం కూడా కొద్ది కొద్దిగా మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఈ సమయం ప్రారంభమైపోయింది. పరివర్తన అనేది బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో అది జరిగే తీరుతుంది. 2018 నుండే ప్రారంభమైపోయింది. రాబోయే సమయంలో మీరు కూడా చూస్తూ ఉంటారు. ప్రతి సెకండ్ సెకండు కొత్త ఆత్మలు కనెక్ట్ అయిపోతూ ఉన్నారు. కొత్త ఆత్మల యొక్క అనుభవాలు కూడా వెలికి వస్తూ ఉన్నాయి. నా యొక్క వకీల్ విషయము అని అనుకోకండి, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయము. వసంత మాసం ప్రారంభమైంది అంటే మందిరాల్లో పొద్దు పొద్దునే యంగ్స్టర్స్ మరి అయితే చూస్తూనే ఉన్నారు. మంచి విషయమే కదా. భక్తి మార్గం కూడా బాగా పెరిగిపోయింది. దీనితోటి జ్ఞాన మార్గంలో కూడా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. కేవలం భక్తికి తోటే ముక్తి అనుకుంటే భక్తికి ఫలితం జ్ఞానంతో జీవన్ముక్తి. మరి గుళ్ళల్లోకి యంగ్స్టర్స్ వెళ్తున్నారు అంటే వాళ్ళు కొంచెం జ్ఞానోదయం అయినట్టే, జ్ఞానము అర్థమవుతుంది. సనాతన ధర్మము, భక్తి, శాస్త్ర జ్ఞానము అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు జన్మ తీసుకుంటూ ఉన్నాం. జన్మ తీసుకోవటంతో సూక్ష్మ ప్రపంచము, స్థూల ప్రపంచమును మనం చూస్తూ ఉన్నాం. రైట్ ప్రపంచము ఏంటో మీరు గమనిస్తూనే ఉన్నారు. రాబోయేటువంటి సమయంలో మరి ఇంత కఠినమైనటువంటిదిగా కష్టంగా ఉన్నదా? లేనే లేదు కదా. సూక్ష్మ ప్రపంచాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే సూక్ష్మ ప్రపంచాన్ని బాపూజీ చూసి మనకు చెప్తూ ఉన్నారో అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. ఈ భూమి మీదకి రావాలి అని అనుకోరు వాళ్ళు కూడా. ఎందుకంటే మరి త్వర త్వరగా ప్రపంచం యొక్క డ్రామా కథం అయిపోయేదే ఉంది. నేడు మరి యంగ్స్టర్స్ ఎలా ఉన్నారో చాలా దుఃఖీగా ఉన్నారు. ఇంత దుఃఖీగా ఉంటూ ఆలోచన చేస్తూ ఉన్నారు. వినాశనం రేపు అన్నట్టుగా ఉంది. ఈరోజు అయిపోతే మరి ఇక్కడ నుండి మనము బయటపడతామా?
ఎలా పైకి వెళతాము, మళ్ళా జన్మ లేకుండా ఎలా రాగలము, ఎలా ఉండగలం అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన యొక్క కోరికలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. కోరికలు పెరిగిన కొద్దీ దుఃఖము కూడా పెరుగుతూ ఉంటుంది. పూర్తిగా వాయుమండలం కూడా దుఃఖపూరితంగా అయిపోతుంది. అశాంతి పెరిగిపోతుంది. దీనివల్ల, కోరికల వల్లనే అశాంతి ఏర్పడుతుంది. ఇప్పుడు రీసెంట్లీగా కలకత్తాలో డాక్టర్ కేసు కూడా మీరు చూసే ఉంటారు. వాయుమండలం లోపల ఎంత క్రోధ వాయుమండలం వైబ్రేషన్ ఉన్నది. ఈర్ష్య, పగ, ద్వేషం, ఈ రేసెస్ అన్నీ కూడా వాయుమండలంలో నడుస్తూ ఉన్నాయి. మరి ఈ సిస్టమ్ తోటి మరి అందరూ కూడా దుఃఖపడుతూ ఉన్నారు. ఏ వ్యక్తి కూడా ఆనందంగా లేడు. ఆ ఒక్క ప్రదేశమే కాదు, అన్ని చోట్ల అలాగే ఉన్నాయి. బాపూజీ లేటెస్ట్ వీడియోలో కూడా ఇదంతా కుళ్ళు రాజకీయాలు, గందా పాలిటిక్స్ అని కూడా అని చెప్పారు. అందుకని ఒక చోట ఏంటి, అన్ని దేశాల్లోనూ అని కూడా అన్నారు. మనకి ఇలాంటి పరిస్థితులు ఎదురొస్తూ ఉన్నాయి కాబట్టి మరి చెప్తూ ఉన్నారు బాపూజీ అయితే. మరి మృత్యులోకము ఇదంతా, ఈ మృత్యులోకంలో ఇవన్నీ ఉంటూనే ఉంటూ ఉంటాయి. ఏ విధంగా శంకరాచార్యుడు కూడా చెప్పనే చెప్పారు. కలియుగంలో 10,000 సంవత్సరాలు పూర్తి అవ్వటంతో దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూమిని వదిలేసి పైకి వెళ్ళిపోతారు అని ఆలోచించండి. కేవలం ఆలోచన ఏ కాదు, భూలోకం నుండి దివ్య ఆత్మలు వెళ్ళటం ప్రారంభమైతే భూమి ఎలా నడుస్తుంది? ఒక్కరోజు కూడా నడవలేదు. అంత అరాచకం, దుర్మార్గం, రాక్షసత్వం అలాగ పెరిగిపోతూ ఉంటుంది. మనం ఇప్పుడు చూడండి, కుక్కల సాంగత్యం చేస్తూ ఉంటే కాశీకి వెళ్ళలేము. భూమి నుండి దివ్య ఆత్మలు వెళ్ళిపోతే మంచి వైబ్రేషన్స్ ఖతమవుతాయి. మానవులు మానవుల్ని కోసుకొని తిని స్వయం నరభక్షకులుగా అయిపోతూ ఉంటారు. దివ్య ఆత్మలు వెళ్ళిపోవటము అంటే సనాతన ధర్మం, సాత్వికత వెళ్ళిపోవటం, ఇది భయంకరంగా ఉంటుంది. ఇంత చెడు పెరిగిపోతూ ఉంది. మంచి మంచి వైబ్రేషన్స్ అయితే ఇక ఉండనే ఉండవు. మీరు కొంచెం ఆలోచించండి, మంచి ఆలోచించండి. మరి సృష్టి ఏమవుతుంది? దివ్య ఆత్మలు లేకపోతే ఈ ప్రపంచం ఏమవుతుంది? ఏ విధంగా సాధువులు మహాత్ములు చాలా తక్కువ మంది అయిపోయారు. సాధు మహాత్ములుగా ఎవ్వరు కావాలనుకోవటం లేదు. మంచి మంచి ఆలోచనలు ఎవరు లైక్ చేయటం లేదు. అందరికీ కూడా కోరికలు, కామనలు పెరిగిపోయింది. దాంతో పరేషాన్లు కలుగుతూ ఉన్నాయి.
కలి పురుషుడు ఎక్కువలో ఎక్కువగా ప్రజల్ని తమ అండర్లోకి తీసేసుకుంటూ ఉన్నాడు. ఏదైతే మృత్యులోకంగా ఉందో ఇదంతా దుఃఖం నలువైపులా వ్యాపించిపోతూ ఉంది. ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయో అక్కడ మరి ఆ అరాచకము, అశాంతి, దుఃఖమే ఉంటూ ఉన్నది. చెడు వ్యాపిస్తూనే ఉంది. ఆ చెడు అంతా మరి పెరుగుతూనే ఉంది. ఎటువంటి సమయము ఉన్నదో అలాంటి సమయమే వస్తూ ఉంది. దివ్య ఆత్మలే మేల్కోకపోతే చెడు పెరిగిపోతూ ఉంటుంది. చట్టంలో కూడా పరివర్తన అనేది కూడా రావటానికి బదులుగా విపరీత పరిస్థితులు వస్తాయి. అదే సమయం రాబోతూ ఉంది. ఇంకా మహాపరివర్తన కోసం బాపూజీ మనకి ఈ జ్ఞానమును ఇస్తూ ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా దివ్య ఆత్మలు జాగృతి అవ్వాలి. మూల స్వరూపాన్ని, వారి యొక్క దివ్య స్వరూపాన్ని వారు గుర్తించాలి. వారు ఆ లక్ష్యం వైపుకు ముందుకు సాగాలి. ఎలా మనం ఇక్కడి నుంచి జీవన్ముక్తులమై వెళ్ళిపోవాలి? ఏ సమయం ఆసన్నమవుతుంది? 7 రోజుల్లోనే ఎలా జీవన్ముక్తి పొందగలిగాడు పరీక్షిత్ మహారాజు? ఆలోచించండి. ఆ సమయం వచ్చింది అంటే ఏంటి? కర్మ బంధనాలను ఖతం చేసుకుంటే మరి జీవన్ముక్తి పొందగలం. కలియుగం యొక్క ప్రారంభంలోనే పరీక్షిత్ మహారాజు పొందాడు. మానవులు భూమి మీద మరి ఇప్పుడు కలియుగం పూర్తిగా కర్మ బంధనాలు పెరిగిపోతూ ఉన్నాయి. మంచి కోరికలు వాసన పెరిగిపోతూ ఉంది. అంటే కోరికలు దుఃఖానికి కారణం. ఎక్కువగా దుఃఖిగా అయిపోతూ చనిపోతూ ఉన్నారు. నెగిటివ్ వైబ్రేషన్లతోటి సూక్ష్మ జగత్తు మొత్తం కూడా వ్యాపించి ఉంది. స్థూల జగత్తులోనూ వ్యాపిస్తూ ఉంది. ఈ కారణం వల్ల మానవుని లోపల మరి నలువైపులా దుఃఖం పెరిగిపోతూనే ఉంటుంది. ఇంట్లో కూర్చున్నా దుఃఖం వస్తుంది, బయటికి వెళ్ళినా దుఃఖం కలుగుతుంది. మరి పైసా ఎక్కడ చూసినా పైసా, డబ్బులు డబ్బులు డబ్బులు. అంటే ఏంటి అంటే మనకు అయితే ఎప్పటికీ అవసరం లేదు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ విషయం కాదు. మరి డబ్బులతోటి అంతా వచ్చేది కాదు, అయ్యేది కాదు. మీరు మీ మనసుని, తమ బుద్ధిని, తమ సంస్కారాలను పైసలతోటి మార్చలేరు కదా. కేవలం కేవలం ఆత్మజ్ఞానంతో మారగలదు, మార్చుకోగలరు. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎలా ఈ కర్మ బంధనాల్లోకి ఇరుక్కుపోయే ఎలా విముక్తి పొందాలి అనేటువంటి జ్ఞానం తెలిస్తే మీరు మారగలుగుతారు. జ్ఞానము లభించలేదనుకోండి, వాళ్ళకు శాంతి ఉండదు, పరం శాంతి లభించదు. ఎంతవరకు ఈ జ్ఞానం లభించదో అంతవరకు మీరు ముక్తి అనేది పొందలేరు. జ్ఞాన మార్గము అంటేనే మరి కర్మ బంధన ముక్తులుగా చేసేది, స్వపరివర్తన చేసుకునేటువంటి ప్రాసెస్ అన్నమాట. జ్ఞాన మార్గంలో నడుస్తూ మీ పరివర్తన మీరు చేసుకోవాలి. లేకపోతే ఎదురుగా వినాశనం నిలబడే ఉంది. మనము పూర్తిగా సమాప్తం అయిపోయేదే ఉంది. సామాన్యమైనటువంటి మానవులు ప్రతిరోజు కూడా మృత్యువాత పడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆలోచించండి. ఆలోచన చేయటంతో మరి భారతదేశంలో ప్రతిరోజు సుమారు 70 నుండి 80 రేపు కేసులు కూడా వస్తూనే ఉన్నాయి. రిజిస్టర్డ్ కూడా అయిపోతూనే ఉన్నాయి. పోలీసులు బుక్స్లో కూడా రాసుకుంటూ ఉన్నటువంటి సంఖ్య పెరిగిపోతూ ఉంది ఎక్కువగా. మరి ఎందుకని ఇంత తమో ప్రధానం పెరిగిపోయింది అంటే జ్ఞానం లేక. మరి ఆలోచించండి, మన ఎకనామీ 5 ట్రిలియన్ ఉండేదనుకోండి, ఇప్పుడు ఏమైపోయింది? ప్రతి ఒక్కటి కూడా చాలా భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఇండియన్స్ అన్నీ కూడా కష్టాలు పెడుతూ ఉన్నారు అని కూడా మనకు న్యూస్ వస్తూ ఉన్నాయి. ఎలాగా సంస్కారాల పరివర్తన అవుతుంది? ఎవరు వచ్చి చేస్తారు అని ఎవరు చెప్తారు దీని గురించి? లౌకిక అమ్మా నాన్న మాటలు వినే పిల్లలు ఈనాడు లేరు. ఎవరు నేర్పుతారు? ఎవరు చెప్తారు? ఎవరన్నా గురువులు చెప్పగలరా అంటే భూమి మీద మరి స్వర్గం ఉంటుంది చూడండి అంటూ నరకం వైపుకు తీసుకొని వెళుతూ ఉన్నారు. ఈ నరకాన్ని ఎలాగా విముర్చుకోవటం జరుగుతుంది? సూక్ష్మ జగత్తు ఎలా ఇముడ్చుకోవటం జరుగుతుంది? భూత ప్రేత పిశాచాలు ఇవన్నీ సూక్ష్మ జగత్తులో పూర్తిగా ప్రపంచాన్ని బర్బాదు చేసేస్తూ ఉన్నాయి. ఎలా దీన్ని ఆపడము? మానవుల లోపలైతే రాక్షసత్వం పెరిగిపోతూ ఉంది. మహాభారత కాలం నుండి ఎవరెవరైతే భూమి మీదకి వచ్చారో అంతా చెడుని వ్యాపింపచేసిన వాళ్ళే. ఎలాగా ఆపాలో ఆలోచించండి. ఒకసారి ఆలోచన చేయండి. ఏ విధంగా మనం దేవీ దేవతలమై ఏమే మనుషులంగా అయిపోయాము, ఎలా మళ్ళా దేవీ దేవతలంగా కావాలి, ఎలా మేల్కోవాలి, ఎలా మేల్కొల్పాలి అనేది ఒక గొప్ప క్రాంతిని తీసుకురావాలి అని ఆలోచన చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి సమయం కూడా ఈ యొక్క క్రాంతి స్పీడు పుంజుకోవాలి. రాబోయే సమయంలో మీరు చూడండి, లక్షల మంది ఒక చోట గుమికూడినట్లయితే తమ మనసు బుద్ధి సంస్కారాల్ని పరివర్తన చేసుకోవటానికి అనగా వైబ్రేషను తయారైపోతూ ఉంటుంది. పరివర్తన ఆలోచనతోటే వాయుమండలం మారిపోతూ ఉంటుంది. మంచిగా కనెక్ట్ అయిపోతే చెడు సమాప్తం అయిపోతూ ఉంటుంది. మంచి మంచి వ్యక్తులుకి కూడా మంచే లభిస్తుంది, చెడు వ్యక్తులకు చెడు లభిస్తుంది అనుకున్నాము అనుకోండి, దానికి రివర్స్గా కూడా అవుతూ ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క వైబ్రేషన్స్ ఎంతవరకు చెడును దాటుకొని పోగలదు. అందుకనే తులసి వనంలో గంజాయి మొక్క ఒకటి ఉంటే చాలు, దాని యొక్క సువాసన తులసి మొక్కను కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది. ఎక్కడ తాగుడు, తందనాలు, రేపులు ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. ఎక్కడ గుమిగూడుతున్నారు. ఇప్పుడు సత్సంగత్యము దగ్గరికి వెళితే కొంచెం పోగవుతారు, అక్కడ కాసేపు వింటారు ఆలోచనలు, మళ్ళీ వదిలేసి కూర్చున్నంతసేపు మాత్రమే వాళ్ళకి బుర్రకెక్కుతుంది, తర్వాత దులపరించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ రాత్రంతా వాళ్ళ మైండ్లో ఉంచుకుంటూ ఉంటారా, ఏం అవసరం ఈ ఆలోచనలు అంటారు. అయితే సంస్కారాలు మరి మనము అట్రాక్ట్ అవుతూ ఉన్నాం. మనకు ఈ యొక్క విషయము బాపూజీ చాలా ఈ సంస్థ ద్వారా చెప్తూనే ఉన్నారు. మన బాపూజీ జ్ఞానం ఇస్తూ ఉన్నారు. పరం శాంతిని వ్యాపింప చేయమని సంకల్పము మంత్రము ఇస్తూ ఉన్నారు. విశ్వంలో ఎప్పుడైతే పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటూ ఉంటాయో దివ్య ఆత్మలు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. పరం శాంతి అంటే ఏమిటో ఆలోచిస్తారు, రియల్గా ఫీలింగు పొందుతూ ఉంటారు. ఈరోజు మన ఎదురుగా ఏదైతే పరం శాంతి ఫీలింగు పొందుతూ ఉన్నారో వాళ్ళు చాలా రిజల్ట్ని చూపిస్తూ ఉన్నారు. ఇరుక్కుపోయారు, అంతా కూడా ఇరుక్కుపోతూ ఉన్నారు. గ్రహిస్తున్నారు కదా, సోచి ఆలోచించండి. ఈ భూమి పైన దుఃఖి ఆత్మలుగా అయ్యారు. మనం దుఃఖపడుతూ ఉన్నాము. ఎంతవరకు అయితే దుఃఖపడుతూ ఉంటామో అంతవరకు మరి ఫీలింగ్స్ నెగిటివ్గానే వస్తూ ఉంటాయి. జన్మతోటి దుఃఖము, రోగంతో దుఃఖము, మరణంతో దుఃఖము. మనము అనంత కర్మ బంధనాలను తీసుకొని వచ్చాము. మన యొక్క సూక్ష్మ శరీరం అంతా కూడా నల్లగా అయిపోయింది. అంత పవర్ కాస్త ఆత్మ పవర్ డిశ్చార్జ్ అయిపోయింది. మన కారణ శరీరం, మహాకారణ శరీరము కూడా డ్యామేజ్ అయిపోయినది. మనము జ్ఞాన మార్గంలో నడుస్తూ దీన్ని శుద్ధీకరణ చేసుకునేటువంటి విధానం ఏదైతే బాపూజీ చెప్తూ ఉన్నారో అది మనము శుద్ధీకరణ చేసుకోవాలి. ఎలా శుద్ధీకరణ చేసుకోవాలి అంటే ఆత్మజాగృతి తోటే ఈ మార్గం అనుసారంగానే పూర్తి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము అన్నీ పరివర్తన అయిపోతాయి. దీనికి సంబంధించిన జ్ఞానం బాపూజీ చెప్తూ ఉన్నారు. ఇది గొప్పది, అన్నిటికంటే స్వపరివర్తన జ్ఞానం. దీని యొక్క మేము మా యొక్క రిక్వెస్ట్ ఏంటి అంటే, ఏదైతే మీరు లైవ్లో బాపూజీ జ్ఞానం వింటున్నారు, ఇప్పుడు వచ్చి వింటున్నారు, ఈ మెసేజ్ ఏదైతే విన్నారో అవన్నీ కూడా అందరికీ పంపించండి. మీరు మరి ఒక్కసారి పంపారు అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మరలా మరలా అడుగుతూ ఉంటారు. అందుకని మీకు మేమంతా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. విశ్వంలో పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింపచేయటానికి, పరం లైట్ పరం ప్రకాశం యొక్క ప్రపంచాన్ని వ్యాపింపచేయటానికి, ఈ మృత్యు లోకం నుండి పర్మనెంట్గా అమర్ లోకం వెళ్ళటానికి తయారీగా కావాలి. మనం దీన్ని పర్మనెంట్ అమర్ లోకంగా తయారు చేయాలి. మల్టీవర్స్ని పూర్తిగా పరం మహాపరివర్తన అనేది తీసుకొని రావాలి. కేవలం దివ్య ఆత్మలు మాత్రమే దీన్ని చేయగలరు. పరంపరం ఆత్మలే చేయగలరు. వినాశనం అవుతుంది అంటే తెలియదు, ఎప్పుడైనా కావచ్చు. కానీ మరణం తర్వాత మన యొక్క స్థితిగతి ఏంటి అది చూసుకోవాలి. ఈ భూమి మీద 800 కోట్ల మంది ఆత్మలు ఉన్నారు. ఇంతమంది ఆత్మలు మృత్యువాత పడితే భూత ప్రేతాలై తిరుగుతారు. దీనికి కారణం ఏంటి? ఆ జ్ఞానమే. జ్ఞానం విని ధారణ చేస్తూ శరీరం వదిలేస్తే భూత ప్రేతాలుగా కారు. సూక్ష్మ జగత్తులో ధ్యానం యోగముగా ఉండగలుగుతూ ఉంటారు. కాబట్టి జ్ఞాని ఆత్మగా ఉండి పై ప్రపంచంలోకి వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. కానీ ఎవరు చూడొచ్చారు? స్వర్గం అంటే ఏంటి, నరకం అంటే ఏంటో ఎవరికి తెలియదు. ఎవరు చూడొచ్చారు? తిని తాగి అనుభవిస్తే చాలనుకుంటారు. భగవంతుడు ఎవరు, దేవీ దేవతలు ఎవరు, ఏంటి అనే విషయం మీకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా. యాక్సిడెంటల్గా ఏదన్నా జరిగిందే అనుకోండి, ఎలా మరి జన్మ లభిస్తుందో తెలియదు కదా. గతి సద్గతి పొందాలి అంటే జీవితంలో గురువు లేనిదే గతి లేదు, సద్గతి లేదు అంటారు. ఈ రోజుల్లో గురువుల్ని కూడా మరి ఫాలో చేయాలి అంటే భయం వేస్తూ ఉంది. మీరు ఇంట్లో కూర్చొని ఆత్మ కళ్యాణం కోసం జ్ఞానం వినండి. ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా ప్రాప్తిని పొందండి. భూత ప్రేతాలుగా కాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. భూత ప్రేతాలైన చిన్న భూతాలను పెద్ద భూతాలు తినేస్తూనే ఉన్నాయి. అక్కడ సేఫ్టీ లేదని బాపూజీ చెప్పనే చెప్పారు. మన యొక్క ఏదైతే కాన్సెప్ట్ ఉన్నదో మరి ఆత్మ జాగృతి తోటి మన యొక్క ఊర్ధ్వగతి ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితిలోకి గతిలోకి వెళ్ళటానికే ఈ జ్ఞానము. జ్ఞానం లేకుండా పరమాత్మను మిమ్మల్ని మీరు గుర్తించకుండా, పరమాత్మను గుర్తించకుండా మీరేమీ పొందలేరు. జ్ఞానము అంటే మన యొక్క ధర్మ గ్రంథ వేద శాస్త్రాలను ఉపనిషత్తుల్లోనూ పురాణాల్లోనూ కూడా ఇవ్వబడి ఉంది. దాని లోతులో అర్థం చేసుకోవటానికి మరి బాపూజీ లాంటి వాళ్ళు మనకు చెప్పగలరు. మనకు లభిస్తుంది ఈ జ్ఞానం దీని ద్వారానే. సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్వేషణ చెయ్యండి, బ్లైండ్గా ఏది నమ్మవద్దు. ఈ భూలోకం నుండి ముక్తి పొందకపోతే ఏమవుతుంది మీకు తెలుసు. మనము స్కూల్కి వెళ్ళలేదనుకోండి, పిల్లలని స్కూల్కి పంపిస్తూ ఉంటారు. దేనికోసం? డబ్బు సంపాదన కోసం, తెలివితేటల కోసం. చదువు ఉంటేనే కదా డెవలప్ అనేది అయ్యేది. అదేవిధంగా జ్ఞానం ఉంటేనే ఆత్మ డెవలప్ అవుతూ ఉంటుంది, పవర్ డెవలప్ అవుతుంది. పని చేసుకున్నా కూడా కర్మయోగిగా మీ లైఫ్ని సద్వినియోగం చేసుకోవచ్చు. డాక్టర్, ఇంజనీర్, వకీలు కావాలి అంటే 25-30 సంవత్సరాలు పడుతుంది. కానీ ఉద్యోగాలు వస్తాయా? వాళ్ళ లైఫ్ బాగుంటుందా? మనసు, బుద్ధి, సంస్కారాలు పరివర్తన అవుతుందా? మంచిగా ఉంటారా అంటే ఏమీ లేదు. చదువుకున్న డాక్టర్లే, ఇంజనీర్లే ఘోరాతి ఘోరమైన రాక్షస ప్రవృత్తి కలిగి రాక్షస కృత్యాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మీకు తేట తెల్లమే, ప్రపంచ న్యూస్ తెలిసిపోతూనే ఉంది. ఇది మన ఆత్మ జ్ఞానం యొక్క మార్గం. కాబట్టి జ్ఞాన మార్గంలో మనం స్వకళ్యాణం చేసుకుంటూ విశ్వంలో మహాకళ్యాణం చేయటానికి, జీవాత్మల యొక్క కళ్యాణం చేయటానికే మీరు నిమిత్తం కావాలి. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అని చెప్పారు. కాబట్టి పరం శాంతి వైబ్రేషన్స్ను ఈ మార్గం ద్వారా వ్యాపింపచేయండి. ఈ మార్గంలో పరం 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 లైట్, పరం ప్రకాశము ప్రపంచము మొత్తం కూడా వ్యాపించాలి. అప్పుడే మీరు చెడుని నుండి దూరం కాగలుగుతారు. లైఫ్ ఆఫ్టర్ డెత్ వీడియోలో చూడండి, చాలా బాగా బాపూజీ వర్ణించారు. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చానో కూడా తెలిసిపోతూ ఉంటుంది. ఆత్మ జ్ఞానంలో మీరు 1 గంట, 2 గంటలు, 3 గంటలు ఇలా సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉన్న కొద్దీ కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది, మీ బుద్ధి వికసిస్తూ ఉంటుంది. విశ్వం శాంతి కోసం, విశ్వశాంతి కోసం ఈ మార్గాన్ని అనుసరిస్తే పరం శాంతి మీకు లభిస్తుంది. స్వయం నడవగలుగుతూ ఉంటారు. మీ లోపల చెడు కూడా ఖతమైపోతుంది. రోజు రోజుకి కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, ద్వేషము, వైరము, వాసనలు అన్నీ కూడా సమాప్తమవుతాయి. నెమ్మది నెమ్మదిగా ముక్తి పొందగలుగుతూ ఉంటారు. స్వయం మీకు మీరే ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. మీరు దివ్య గుణాలను ధారణ చేసినట్లయితే జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్తూ ఉంటే మీ లోపల పరివర్తన మీరే చూడగలుగుతూ ఉంటారు. ఇక బాపూజీ చెప్పిన ప్రకారం మహా పరివర్తన ఏదైతే చేయాలి, చూడాలి అనుకుంటూ ఉన్నారో అది కేవలం దివ్యాత్మ లోపల ఉన్న జీవ చైతన్యంతో, శక్తితోటే తయారవుతుంది. ఎవరైతే 84 లక్షల యోనుల జీవులు జన్మలు తీసుకున్నారో కుక్కలా, పిల్లిలా, గాడిదలాగా, మరి ఆ ఆత్మలు పరివర్తన అవ్వటం చాలా కష్టం. మానవ జన్మలో లభించటం కూడా కష్టమే కదా. అటువంటి వాళ్ళకు మానవ జన్మ కూడా లభించదు.
భగవంతుడు ఎవరు, మానవులు ఎవరు, మనం ఎందుకు ఇక్కడ బందీకృతమై ఉన్నాము అనే ఆలోచన చేసిన వాళ్ళే జ్ఞానం యొక్క అన్వేషణ చేస్తారు. జ్ఞానంతో పరివర్తన వచ్చేస్తూ ఉంటుంది. దీనితోటే స్వకళ్యాణం చేసుకోగలుగుతూ ఉంటారు. ఇంకా రాబోయేటువంటి సమయంలో నెమ్మది నెమ్మదిగా అందరికీ తెలుస్తుంది. గీతా జ్ఞానము ద్వారా కొంతమందికి అర్థమైపోయింది. మరి ఇప్పుడు బేహద్దు జ్ఞానము ద్వారా కూడా అందరికీ అర్థమయ్యేదే ఉన్నది. కాబట్టి జ్ఞానము సరళమైన భాషలో అర్థం అవ్వటానికే బాపూజీ కూడా అన్ని భాషల్లో కూడా ఈ జ్ఞానంని అందించడానికి బేహద్దు పిల్లలు దివ్య ఆత్మలు ఛానల్స్ని ఓపెన్ చేశారు. తెలుగులో కూడా మీకు అనువదించి చెప్పబడుతూ ఉన్నది. మన యొక్క దివ్య ఆత్మలు ఋషులు, మునులు, మహర్షులు, బ్రహ్మ ఋషులు ఈ భూమి మీదకు వచ్చి వారి వారి యొక్క దివ్య జ్ఞానమును మనకందరికీ అందించారు. అవే మనము ఈ యొక్క లైవ్ ఎపిసోడ్లో కూడా చెప్పుకుంటూ వచ్చాము. ఇవన్నీ వినటంతో మన లోపల కూడా అర్థమవుతుంది సనాతనము అంటే ఏంటి, పరివర్తన ఏంటి, జ్ఞానం ఏంటి అనేది. అప్పుడు మనకు బయట నుంచి కాదు, లోపల పరివర్తన ముఖ్యము అని మనకు తెలిసిపోతూ ఉంది. మరి అన్ని ప్రదేశాల్లో కూడా భగవంతుడు జ్ఞానాన్ని ప్రచారం చెయ్యండి, స్వపరివర్తన కండి, విశ్వ పరివర్తనకు నాంది చెయ్యండి. పరబ్రహ్మ మీ లోపలే ఉన్నారు, ఆ యొక్క అంశం మీ లోపలే ఉన్నది. మీరు మాస్టర్ సర్వశక్తివాన్ అంటూ మీ లోపల ఏదైతే సంకల్పం చేస్తూ ఉంటారో అది వైబ్రేట్ అయ్యి మీ లోపలే పరివర్తన అనేది తీసుకొస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.